హాయ్, మీ dhanarajని మాట్లాడుతున్నాను. ఇది విశాఖపట్నం ఫిషింగ్ హార్బరు. మేము సముద్రంలోకి వెళ్ళి బోటుకి వెళ్ళేసి చేపలు పట్టేసి మేము తెస్తాము. తెచ్చినా ఇక్కడ మాకు రేట్లు ఉండవు. ఎందుకు ఎంత కష్టపడినా మా కష్టం ఒకటే మిగులుతుంది. బుట్ట 1000 రూపాయలకి వెళ్ళిన బుట్ట 400కి, 300కి, 450కి ఇలా వెళ్తుంది. సగం చేపల రేటే పోతుంది. మేము ఇంత కష్టపడినా మా కష్టం ఎవరు మా గురించి ఎవరు అర్థం చేసుకోరు. సింపుల్గా రేటు బాగా తగ్గించేస్తారు. కష్టపడతాం కానీ సుఖం లేని మాకు జీవితాలు ఇలాంటివి. మీకు చూపిస్తున్నాను చూడండి.
దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. బతుకంత భారమేనా నాకు, భారమైపోయానా నీకు. ఏమి చేయమందువే నన్ను, ఎట్లా బతకమందువే నన్ను. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. గడిసిన గతమంతా నాకు గుణపంలా గుచ్చుతుంటే రోజు గుండె పగిలిపోయేలా నేను ఎక్కెక్కి ఏడ్చినా చూడు. నువ్వే లేకపోతే నా బతుకంత శూన్యమమ్మా. నీ జ్ఞాపకాల వలలో నే సిక్కుకున్న సేపనే గిలగిల కొట్టుకుందే నీ రూపు గీసుకున్న గుండె మండేటి.